Hello friends, a warm welcome. This is Sirisha. So ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న కాన్సెప్ట్ నాకు కామెంట్ సెక్షన్లో వచ్చిన ఒక ప్రశ్నకి సమాధానమే. ప్రశ్న ఏమిటంటే, కర్మ శరీర క్రియల ద్వారా జరుగుతుందా లేదా మనోభావాల ద్వారా జరుగుతుందా? అసలు కర్మ దేని ద్వారా జరిగితే అది అనుభవంలోకి వస్తుంది అన్నది ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానంగా కర్మ గురించి మనం తెలుసుకోవాలి అంటే ఒక చిన్న ఉదాహరణతో మొదలు పెడతాను. బుద్ధుడికి ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి అడిగాడంట, కర్మ అంటే ఏమిటి స్వామి అని చెప్పి. బుద్ధుడు కర్మ అంటే ఏంటో నేను నీకు చెప్పటానికి ముందు ఒక చిన్న కథ చెప్తానని ఈ విధంగా ఒక కథని ఆరంభించారంట. ఆ కథ ఏం చెప్తుందంటే, ఒక రాజు అతని మంత్రితో అతని రాజ్యంలో ప్రయాణిస్తున్నాడంట. ఆ ప్రయాణిస్తున్న సమయంలో అనుకోకుండా ఒక వ్యాపారి యొక్క ఇంటి ముందర ఆ రాజు సడన్గా ఆగిపోయి మంత్రితో అన్నాడంట, నాకు ఎందుకో ఈ ఇంట్లో ఉన్నటువంటి ఆ మగ వ్యక్తిని ఉరి వేయాలనుంది, ఉరి తీయాలనుంది అని చెప్పి అన్నాడంట. ఆ మాటలు విన్న మంత్రి షాక్ అయ్యాడు. అకారణంగా ఈయనకి ఎందుకు ఒక వ్యక్తిని చంపాలి అనే ఆలోచన వస్తుంది అని షాక్ అయ్యాడంట. కానీ రాజును అడగడానికి ముందే రాజు అక్కడి నుంచి కదిలిపోయాడంట. ఇంకా అడగడానికి ఆయనకి అవకాశం లేక అడగలేదు. అయితే మరుసటి రోజు మంత్రి మారువేషంలో ఆ వ్యక్తి యొక్క వ్యాపారం చేస్తున్నటువంటి ఆ షాప్కి వెళ్ళాడంట. అక్కడికి వెళ్ళి అడిగాడంట ఆ వ్యాపారిని, ఏమయ్యా నువ్వు ఏమి వ్యాపారం చేస్తున్నావు, అసలు నీవు ఏమి అమ్ముతున్నావు అని చెప్పి అడిగాడంట. అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్పాడంట, ఆ వ్యక్తి చేసే వ్యాపారము గంధపు చెక్కలను అమ్మటం. అయితే అతని వ్యాపారం ఏమంత గొప్పగా నడవట్లేదంట, చాలా లాస్లో ఉన్నాడంట. ఆయన షాప్కి చాలామంది వస్తారు, అతని యొక్క గంధపు చెక్కల యొక్క సువాసనని బాగా మెచ్చుకుంటారు, కానీ చూస్తారు కానీ ఎవరు కొనరు, చాలా తక్కువ మంది మాత్రమే కొంటున్నారు అని చెప్పి ఇలా చెప్తాడు. సో మరి నీ వ్యాపారము బాగుపడాలంటే ఏదో ఒకటి చెయ్యొచ్చు కదా అని మంత్రి ప్రశ్నిస్తాడు.
అప్పుడు ఆ వ్యాపారి అంటాడు, అందుకే నేను రోజు కోరుకుంటున్నాను, నా వ్యాపారంలో కొంతైనా నాకు ముందుకు వెళ్ళాలి అంటే ఈ రాజ్యంలో ఉన్న రాజు చనిపోతే బాగున్ను అని అంటాడంట. అప్పుడు వెంటనే మంత్రి అడుగుతాడంట, రాజు చనిపోతే నీకేంటయ్యా బాగుంటుంది అని. అప్పుడు ఆ వ్యక్తి అంటాడంట, రాజు చనిపోతే రాజు యొక్క అంత్యక్రియలు చేయటానికి గంధపు చెక్కలు వాడతారు కదా, అప్పుడు ఈ రాజ్యం అంతటిలో నా యొక్క షాప్ మాత్రమే ఆ గంధపు చెక్కలను అమ్ముతుంది కనుక మీరందరూ రాజు యొక్క దహన సంస్కారాలు చేయడానికి గంధపు చెక్కలు ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. ఆ విధంగా రాజు యొక్క మరణము నాకు మంచి చేస్తుంది అని చెప్పి చెప్పాడంట. దాంతో ఈ మంత్రికి విషయం అర్థమైందంట. ఏమని అర్థమైంది? ఈ వ్యక్తి తన యొక్క నెగిటివ్ థాట్ అంటే తన యొక్క మనోభావాల ద్వారా రిలీజ్ చేసినటువంటి ఆలోచన ఏమిటి? రాజుకి మరణం సంభవించాలి. ఆ నెగిటివ్ థాట్ రాజు యొక్క మస్తిష్కాన్ని చేరింది కనుక అప్రయత్నంగా, అన్కాన్షియస్గా చెప్పాలి అంటే అన్కాన్షియస్గా రాజుకి కూడా ఆ భావన కలిగింది, ఈ వ్యక్తిని ఉరివేయాలనుంది అని. ఇక్కడ మనకి అర్థం అవ్వాల్సింది ఏమిటంటే ఫ్రెండ్స్, ఆలోచనల ద్వారా కూడా కర్మ అనేది తయారవుతుంది. అయితే అది వాస్తవ రూపం దాల్చలేదు కదా అని మళ్ళీ ఒక ప్రశ్న రావచ్చు. ఎప్పుడు వాస్తవ రూపం దాల్చుతుందంటే వీరిద్దరి మధ్యలో జరుగుతున్నటువంటి ఈ మనోయుద్ధము. దీన్ని మనోయుద్ధం అని ఎందుకు అంటానంటే, ఇతను ఈ వ్యాపారి రాజు మరణిస్తేనే నాకు వ్యాపారం బాగుంటుంది అని చెప్పి ఒక రకమైన నెగటివ్ ఆలోచనను రాజు వైపు, రాజు యొక్క ఎనర్జీ ఫీల్డ్ వైపు పంపుతున్నాడు. అప్రయత్నంగా రాజు దాన్ని ఆకర్షిస్తున్నాడు కనుక, ఆకర్షించి తన మరణాన్ని పొందాలి అనుకోవట్లేదు కనుక అప్రయత్నంగా ఇతను రాజు ఆ వ్యక్తిని ఎలాగైనా చంపాలి అని అనుకుంటున్నాడు. రాజుకి ఎక్కువ బలం ఉంటుంది కదా, మరి ఒకవేళ అతనికి ఈ వ్యాపారికి ఉరివేయాలని అని అనుకుంటే వాస్తురూపం దాల్చవచ్చు కదా. ఇతను విడిచిన ఆలోచన ఎవరు? ఈ వ్యాపారి విడిచినటువంటి ఆలోచనే ఆ రాజు యొక్క మస్తిష్కంలోకి ప్రయాణించి ఇతను దేన్నైతే విడిచిపెట్టాడో అదే ఇతనికి తిరిగి వస్తుంది.
తరువాత మంత్రి ఆ వ్యాపారి దగ్గరికి మారువేషంలో వెళ్ళి కొన్ని గంధపు చెక్కలను కొన్నాడు.
మరుసటి రోజు మంత్రి ఆ గంధపు చెక్కలను రాజు దగ్గరికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి ఆ వ్యాపారి రాజుకి బహుమానంగా ఇచ్చాడు అని చెప్పి ఇచ్చారు.
ఆ గంధపు చెక్కల యొక్క సువాసనను ఇష్టపడి రాజు ఆ గంధపు చెక్కలకి ఉన్నటువంటి విలువ కన్నా రెట్టింపు విలువ బంగారు నాణ్యాలు ఆ వ్యక్తికి ఇమ్మని చెప్పి మంత్రితో చెప్పాడు. సో మంత్రి మరుసటి రోజు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఎవరి ద్వారానో నీ యొక్క గంధపు చెక్కలు రాజు వరకు వెళ్ళటం వలన రాజు నీకు ఈ మూల్యాన్ని ఇమ్మన్నాడు అని చెప్పి ఇచ్చాడు. అప్పుడు ఈ వ్యక్తి రాజు పట్ల తను చేసినటువంటి సరికాని ఆలోచనకు బాధపడి, ఇటువంటి ఆలోచనలు చేయకూడదు, ఇంత ఉదారమైనటువంటి స్వభావం ఉన్న రాజు పట్ల అని చెప్పి రాజు పట్ల ఇక నుంచి పాజిటివ్ థాట్స్ని పెట్టడం మొదలుపెట్టాడంట. సో రాజు ఏం చేశాడు, ఇతను ఏ కారణం లేకుండానే తనకి ఆ బహుమానాన్ని పంపించినందువలన రాజు కూడా ఆనందంతో అతని పట్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ థాట్ ప్యాటర్న్ని రిలీజ్ చేశాడంట. సో ఈ కథంతా ఇలా చెప్పిన తర్వాత బుద్ధుడు అతని శిష్యులందరినీ అక్కడ ఉన్న వ్యక్తిని అడిగాడంట, దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది, కర్మ అంటే ఏమిటి అని. అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారంట, కర్మ అంటే మన చేష్టలు, మన వాక్కులు, మన భావాలు, మన ఎమోషన్స్, భావోద్వేగాలు అని చెప్పారంట. ఆఖరికి బుద్ధుడు ఏమన్నాడంటే, ఇవన్నీ కాదు, కర్మ అంటే నీ ఆలోచనే, నీ ఆలోచన ద్వారానే కర్మ తయారవుతుంది అని చెప్పాడంట. ఎందుకంటే కర్మ శరీర క్రియల ద్వారా జరిగిన లేదా మనోభావాల ద్వారా జరిగిన ఒక ఆలోచన నీలో ఉద్భవించనిదే అది వాక్కుగా రాదు, ఆచరణలోకి రాదు కదండి. సో మనం చేసే శరీర క్రియలకు వెనుకాల కానీ మనోభావాల వెనుక కానీ ఒక ఆలోచన నుంచే ఉద్భవిస్తాయి. సో మన ఆలోచనలే మన కర్మను నిర్ధారిస్తాయి. సో కర్మ ఆ విధంగా మన జీవితంలో తన పాత్రను పోషిస్తుందన్నమాట. Thanks for listening.